Hi hello viewers, welcome to movie Thadaaka. నటసింహం నందమూరి బాలకృష్ణ అంటే ఇప్పుడు ఒక సంచలనం. ఎక్కడ విన్నా, ఏ సోషల్ మీడియాలో విన్నా జై బాలయ్య నినాదమే కనిపిస్తుంది. బాలయ్య బాబు హ్యాట్రిక్ హిట్స్తో దుమ్ము లేపుతున్నారు. కరోనా కాలం తర్వాత హ్యాట్రిక్ హిట్స్తో టాలీవుడ్ని కలకలలాడేలా చేశారు నందమూరి బాలకృష్ణ గారు. టాలీవుడ్ నిర్మాతలు నందమూరి బాలకృష్ణ గారి సినిమాలతో లక్ష్మీపుత్రులుగా మారిపోయి వెలుగొందుతున్నారు. ఇప్పుడు బాలయ్య హ్యాండ్ ఎక్కడ పడితే అక్కడ సక్సెస్ గ్యారంటీ. అఖండ సినిమాతో మొదలుపెట్టి శంఖారావం పూరించి అన్స్టాపబుల్తో నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ని అందించారు నందమూరి బాలకృష్ణ గారు. వీరసింహారెడ్డితో వీరత్వం చూపించారు. భగవంత్ కేసరి సినిమాతో బాక్సులు బద్దలు కొట్టేశారు. డాకు మహారాజ్ సినిమాతో దమ్ము చూపి దుమ్ము లేపారు బాలయ్య బాబు. ఇలా వరుసగా నాలుగు హిట్లు అందుకొని టాలీవుడ్ని షేక్ చేస్తున్నారు నందమూరి బాలకృష్ణ గారు. ఇప్పుడు akhanda two సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో దమ్ము చూపి దుమ్ము రేపబోతున్నారు నందమూరి బాలయ్య బాబు. ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని ప్రతిదీ మనకు క్షణాల్లో తెలిసిపోతుంది. అలా సోషల్ మీడియా లేని టైంలో కూడా బాలయ్య బాబు రికార్డ్స్ని కథలు కథలుగా చెప్పుకొని ఎంజాయ్ చేసేవారు నందమూరి అభిమానులు. అలాంటి బాలయ్య గారి అరుదైన రికార్డుల గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం పదండి.
నటరత్న నందమూరి తారక రామారావు గారి నట వారసుడిగా అడుగుపెట్టిన నందమూరి నటసింహం బాలకృష్ణ గారు తక్కువ కాలంలోనే సూపర్ స్టార్ హోదాని క్రియేట్ చేసుకున్నారు. మంగమ్మ గారి మనవడు సినిమాతో మొదటి బ్లాక్ బస్టర్ అండ్ ఇండస్ట్రీ రికార్డుల చిత్రాన్ని రుచి చూశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ ఫీట్ని చేశారు బాలకృష్ణ గారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరో సూపర్ ఫీట్ని క్రియేట్ చేశారు. చరిత్రలో నిలిచిపోయిన రికార్డు అది. టాలీవుడ్ సినీ చరిత్రలో, ప్రపంచ సినీ చరిత్రలోనే ఈ రికార్డు బాలయ్యకే సొంతం అనడంలో డౌటే అక్కర్లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏకంగా డబుల్ హ్యాట్రిక్ కొట్టారు బాలయ్య బాబు. ఒకే సంవత్సరంలో ఆరు సినిమాలు రిలీజ్ అయ్యి ఆరు సినిమాలు హిట్ అవ్వడం పెద్ద రికార్డు. ఆ చిత్రాలు సీతారామ కళ్యాణం, దేశోద్ధారకుడు, ముద్దుల కృష్ణయ్య, కలియుగ కృష్ణుడు, అనసూయమ్మ గారి అల్లుడు, అపూర్వ సహోదరులు. ఇలా ఒకే ఇయర్లో వచ్చి అన్నీ హిట్ అయ్యి డబుల్ హ్యాట్రిక్ రికార్డ్ని అందించాయి. మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా కొన్ని రేర్ రికార్డ్స్ని క్రియేట్ చేశారు నందమూరి బాలకృష్ణ గారు. ఒకే సంవత్సరంలో మొదటి వారం కోటి రూపాయలకు పైగా వసూలు చేసిన మూడు సినిమాలు ఉన్న హీరోగా బాలయ్య బాబు రికార్డు క్రియేట్ చేశారు. ఈ రికార్డు ఉన్న మొదటి హీరోగా బాలయ్య రికార్డు క్రియేట్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నటసింహం బాలకృష్ణ గారు ఏకంగా నాలుగు సినిమాలు విడుదల చేశారు. ఈ నాలుగు సినిమాల్లో ఒక్కటి కూడా ఫ్లాప్ కాకపోవడం విశేషం. ఈ నాలుగు సినిమాల్లో మూడు సినిమాలు మొదటి వారం కోటి రూపాయలకు పైగా వసూలు చేసి న్యూ రికార్డుని క్రియేట్ చేశాయి. ఈ నాలుగు సినిమాల్లో ఒకటి ఇండస్ట్రీ హిట్ మూవీ కూడా ఉంది, అది ముద్దుల మామయ్య. వీటిలో భలే దొంగ ఫిబ్రవరి పదిన విడుదలైంది. ఈ చిత్రం మొదటి వారంలో కోటి రూపాయలకు పైగా వసూలు చేసింది. ఇరవై ఐదు కేంద్రాల్లో డైరెక్ట్గా యాభై రోజులు ఆడిన ఈ చిత్రం షిఫ్ట్లతో కలిపి మొత్తంగా నలభై కేంద్రాల్లో యాభై రోజులు ఆడింది. అనంతపూర్లో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శింపబడింది. తర్వాత ముద్దుల మామయ్య ఏప్రిల్ ఏడున విడుదలైంది. ఈ సినిమా ఇండస్ట్రీగా నిలిచింది. ఈ చిత్రం మొదటి వారం ఒక కోటి పదహారు లక్షలకు పైగా వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమా యాభై ఆరు కేంద్రాల్లో డైరెక్ట్గా యాభై రోజులు, ఇరవై ఎనిమిది కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు ఆడింది. హైదరాబాద్లో షిఫ్ట్లతో ఏకంగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆడింది ముద్దుల మామయ్య. ఆ తర్వాత అశోక చక్రవర్తి జూన్ ఇరవై తొమ్మిదిన విడుదలైంది. అదే రోజున అదే కథతో విక్టరీ వెంకటేష్ నటించిన ధ్రువ నక్షత్రం విడుదలవ్వడంతో అశోక చక్రవర్తి సినిమాకి మైనస్ అయింది. అశోక చక్రవర్తి సినిమా ఫ్లాప్ అని అందరూ అంటారు, కానీ నిజానికి కమర్షియల్గా ఈ సినిమా సేఫే. మొదటి వారం మంచి వసూలు రాబట్టింది ఈ సినిమా. ఈ సినిమా విశాఖపట్నం, కాకినాడ, తిరుపతి కేంద్రాల్లో మొదటి వారం రికార్డు వసూళ్లు కలెక్ట్ చేసింది. కృష్ణా, గుంటూరు, విజయవాడ కేంద్రాల్లో డైరెక్ట్గా యాభై రోజులు ఆడింది. తర్వాత బాలగోపాలుడు అక్టోబర్ పదమూడవ తేదీన విడుదలైంది. ఈ సినిమా మొదటి వారం ఒక కోటి ముప్పై ఆరు లక్షలు వసూలు చేసింది. హైదరాబాద్, నెల్లూరు, నర్సరావుపేట, తాటిపాక కేంద్రాల్లో డైరెక్ట్గా యాభై రోజులు ఆడింది. బాలగోపాలుడు సినిమా ప్రత్యేకత ఏంటి అంటే విడుదలకు ముందే పాటలకు గోల్డ్ డిస్క్ పొందిన టాలీవుడ్ మొదటి చిత్రంగా పేరు తెచ్చుకోవడం. ఈ విధంగా బాలయ్య బాబు గారి మూడు చిత్రాలు ముద్దుల మామయ్య, భలే దొంగ, బాలగోపాలుడు మొదటి వారం కోటి రూపాయలు వసూలు చేసి రికార్డు క్రియేట్ చేశాయి. ఆ రికార్డ్ని క్రియేట్ చేసిన మొదటి హీరోగా నిలబెట్టాయి ఈ సినిమాలో బాలయ్య బాబుని. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సమరసింహారెడ్డి ఒక చరిత్ర సృష్టించింది. కనివిని ఎరగని రికార్డులను సృష్టించి ఇండస్ట్రీగా నిలిచింది Samarasimha Reddy. First time Bollywood cinema Hum Aapke Hain Koun సినిమాని డామినేట్ చేసిన టాలీవుడ్ సినిమాగా నిలిచి ఒక రేర్ రికార్డ్ని క్రియేట్ చేసింది సమరసింహారెడ్డి. రాయలసీమలో ఎన్నో రికార్డులు క్రియేట్ చేసింది. రాయలసీమలో ఒక ఏరియాలో సంవత్సరం పాటు ఆడింది సమరసింహారెడ్డి. నెక్స్ట్ రెండు వేల ఒకటిలో వచ్చిన నరసింహనాయుడు సూపర్ బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీగా నిలిచింది. All time industry hit Narasimha Naidu. ఈ సినిమా వంద రోజుల కేంద్రాలు వందకు పైగా ఆడి రికార్డు క్రియేట్ చేసింది. ఇలాంటి రికార్డ్ని ఫస్ట్ టైం బాలకృష్ణ గారే క్రియేట్ చేశారు. నెక్స్ట్ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో నందమూరి బాలకృష్ణ గారు అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్లతో వరుసగా నాలుగు హిట్లు సాధించారు. హ్యాట్రిక్ సాధించి మరో మెట్టు పైనే ఉన్నారు డాకు మహారాజ్ సినిమాతో బాలయ్య బాబు. వంద కోట్ల గ్రాస్తో వరుసగా నాలుగు సినిమాలున్న హీరోగా నిలిచారు నందమూరి బాలకృష్ణ గారు. వంద రోజులు ఆడిన చిత్రాలు కూడా వరుసగా నాలుగు ఉన్న హీరోగా నిలిచారు నందమూరి బాలకృష్ణ గారు. ఇలాంటి రేర్ రికార్డ్స్ మన బాలయ్యకు మాత్రమే సాధ్యం. జై బాలయ్య.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.